Friends good morning. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఖచ్చితంగా. గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు విడుదల. అభ్యర్థుల లాగిన్లో పేపర్ల వారీగా మార్కులు. ఈ నెల ఇరవై నాలుగు వరకు రీకౌంటింగ్ ఛాన్స్, ఆ తర్వాతే జీఆర్ఎల్ లిస్టు. ఇక గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు విడుదలైనవి. టీజీపీఎస్సీ అభ్యర్థుల లాగిన్లో పేపర్ల వారీగా మార్కులను ప్రకటించారు. ఈ నెల ఇరవై నాలుగు వరకు రీకౌంటింగ్ అవకాశం కల్పించారు. సోమవారం టీజీపీఎస్సీ ఆఫీసులో commission chairman Burra Venkatesham group one results release చేశారు. ఇందులో T G P S C I D, hall ticket number, పుట్టిన తేదీ ఈ వివరాలు ఎంటర్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొత్తం ఏడు పేపర్లకు సంబంధించిన మార్కులు ఈ నెల పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. పదహారవ తేదీ తర్వాత ఉండవు. పదహారవ తేదీ లోపలనే మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. అభ్యర్థులు తమ మార్క్ షీట్ డౌన్లోడ్ చేసుకొని రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తయ్యే వరకు భద్రపరచుకోవాలి. వచ్చిన మార్కులపై ఏమైనా సందేహాలుంటే టీజీపీఎస్సీ పోర్టల్లో నిన్నటి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు సాయంత్రం ఇరవై నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు రీకౌంటింగ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ రీకౌంటింగ్ ప్రక్రియ పూర్తి పూర్తిగా ఆన్లైన్లో ఉంటుంది. ఆఫ్లైన్లో ఎట్టి పరిస్థితుల్లో పరిగణనలోకి తీసుకోరు. ఇక ఈ రీకౌంటింగ్కి సంబంధించి ప్రతి పేపర్కు వెయ్యి రూపాయల చొప్పున ఫీజు చెల్లించి రీకౌంటింగ్ అప్లికేషన్ చేసుకోవాలి. ఇక ఏమైనా టెక్నికల్ సమస్యలు ఉంటే zero four zero two three five four two one eight ఫైవ్కి, లేకపోతే zero four zero two three five four two one eight సెవెన్కి కానీ, లేకపోతే ఇక్కడ ఇచ్చినటువంటి మెయిల్ కానీ మెయిల్ చేసుకోవచ్చు. ఇక ఇంగ్లీష్లో క్వాలిఫై అయితేనే ర్యాంకు. ఐదు వందల అరవై మూడు పోస్టులకు సంబంధించి అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు గ్రూప్ వన్ మెయిన్స్కు ముప్పై ఒక వెయ్యి నాలుగు వందల మూడు మందిని ఎంపిక చేస్తే ఇరవై ఒక వెయ్యి తొంభై మూడు మంది అటెండ్ అయ్యారు. వీళ్ళందరికి సంబంధించి ఇంగ్లీష్తో పాటు మరో ఆరు సబ్జెక్టులకు సంబంధించి పరీక్షలు జరిగినాయి. ఒక్కో పేపర్కు నూట యాభై మార్కులు ఉంటాయి కదా. ఇందులో ఇంగ్లీష్ అనేది క్వాలిఫైయింగ్ టెస్ట్. ఈ క్వాలిఫై అయితేనే మిగిలిన ఆరు పరీక్షల్లో వచ్చిన మార్కులను లెక్కిస్తారు. ఇంగ్లీష్లో జనరల్ కేటగిరీ అభ్యర్థులకు ఫార్టీ పర్సెంట్ రావాలి, బీసీలకు థర్టీ ఫైవ్ పర్సెంట్, ఎస్సీ ఎస్టీలకు థర్టీ పర్సెంట్ వస్తేనే క్వాలిఫై అవుతారు. మిగతా ఆరు పేపర్లకు సంబంధించిన తొమ్మిది వందల మార్కులకు గాను రిజల్ట్స్ జీఆర్ఎల్ లిస్టులో ఉంటారు. ఇంగ్లీష్ క్వాలిఫై కాకపోతే జీఆర్ఎల్ లిస్టు రాదు. ఇక గ్రూప్ వన్ మెయిన్స్లో ఐదు వందలకు పైగా మార్కులు, అత్యధికంగా ఐదు వందల డెబ్బై మార్కులు, ఎక్కువ మందికి నాలుగు వందల డెబ్బై నుంచి నాలుగు వందల ఇరవై గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేసిన టీజీపీఎస్సీ. పలువురు అభ్యర్థులు తొమ్మిది వందల మార్కులకు గాను ఐదు వందలకు పైగా మార్కులు తెచ్చుకున్నారు. ఓ అభ్యర్థికి ఐదు వందల డెబ్బై వచ్చినాయి, ఓ మహిళా అభ్యర్థికి ఐదు వందల ముప్పై రెండు పాయింట్ ఐదు మార్కులు వచ్చినాయి, మరికొందరికి ఐదు వందల ముప్పై, ఐదు వందల పన్నెండు, నాలుగు వందల ఎనభై ఆరు ఈ విధంగా మార్కులు సాధించారు. టాపర్ల వివరాలు మాత్రం టీజీపీఎస్సీ వెల్లడించలే. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు నిర్వహించారు. ఇరవై మూడు ఇరవై నాలుగు ఇక ఇరవై ఇరవై ఒకటి వేల మంది విద్యార్థులు హాజరయ్యారు. మార్కులకు అభ్యర్థి లాగిన్ ఐడి మాత్రమే పొందుపరిచారు. T G P S C I D, main hall ticket number, పుట్టిన తేదీ మూడు వివరాలు ఎంటర్ చేస్తే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇరవై లోపు అన్ని ఫలితాలు విడుదల. అభ్యర్థులు సోమవారం నుంచి మార్చి ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు రీకౌంటింగ్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక్కో పేపర్కు వెయ్యి రూపాయలు చొప్పున చెల్లించి రీకౌంటింగ్ చేయించుకోవాలి. ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోండి. రీకౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అభ్యర్థుల మొత్తం మార్కులను కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. జీఆర్ఎల్ విడుదల చేస్తారు. నేడు గ్రూప్ టూ ఫలితాల విడుదల. ప్రభుత్వ శాఖలోని ఖాళీల భర్తీకి నిర్వహించిన గ్రూప్ టూ పరీక్షల ఫలితాలు మంగళవారం విడుదల చేస్తారు. మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు గాను రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఐదు లక్షలకు పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై ఇరవై నాలుగు అనుకుంటా ఇరవై తొమ్మిది ముప్పైన పరీక్షలు నిర్వహించారు. ఇక మూల్యాంకనంలో మోడల్ స్కూళ్ళకు ప్రాధాన్యం ఇవ్వండి. ఇంటర్ జవాబు పత్రాల మూల్యాంకనంలో మోడల్ స్కూల్ టీచర్లకు ప్రాధాన్యం ఇవ్వాలని మోడల్ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ నేతలు కోరిండ్రు. ఇక ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి పరీక్ష ఫలితాలు విడుదల చేశారు. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టుల భర్తీ కోసం నిరుడు నవంబర్ పదకొండున రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన పరీక్ష ఫలితాలు వెల్లడైనవి. ఇంటర్ ఇంగ్లీష్ పేపర్ టూకు నైంటీ సెవెన్ పర్సెంట్ విద్యార్థులు హాజరు. మాల్ ప్రాక్టీస్ కేసులు నిల్. రాష్ట్రంలో ఈ నెల ఐదు నుంచి ప్రారంభమైన ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. సోమవారం జరిగిన second year English paper two పరీక్షకి ఒక్క మాల్ ప్రాక్టీస్ కేసు నమోదు కాకుండా జరిగినట్టు ఇంటర్ బోర్డు కార్యదర్శి తెలిపారు. ఈ నెల ఐదున మొదటి సంవత్సరం పరీక్ష ప్రారంభం కాగా ఆరున పరీక్షలు సెకండ్ ఇయర్ పరీక్షలు ప్రారంభమైనాయి. సోమవారం జరిగిన ఇంగ్లీష్ పేపర్ టూ పరీక్షకి రాష్ట్ర వ్యాప్తంగా ninety seven point zero nine percent హాజరయ్యారు. ఇక సెకండ్ ఇయర్ పరీక్షలకి నాలుగు లక్షల నలభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు మంది దరఖాస్తు చేసుకుంటే వారిలో నాలుగు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు మంది హాజరయ్యారు. మరో పదమూడు వేల ఇరవై తొమ్మిది మంది పరీక్షలకు హాజరు కాలే. సోమవారం జరిగిన పరీక్షకి సెట్ సి పేపర్ను ఎంపిక చేశారు. ఇంటర్ బోర్డు నుంచి అబ్జర్వర్స్ నిజామాబాద్, వరంగల్, సిరిసిల్ల, కరీంనగర్, హైదరాబాద్ జిల్లాలకు పంపినట్టు బోర్డు కార్యదర్శి తెలిపారు. ఇక దీనికి సంబంధించే ఇంటర్ సెకండ్ ఇయర్ ఇంగ్లీష్ పేపర్లో కనిపించని క్వశ్చన్ మార్కులు ఇస్తామని ప్రకటించిన ఇంటర్ బోర్డు. రాష్ట్రంలో inter second year English exam సోమవారం జరిగింది. దీంట్లో నాలుగు మార్కులకు సంబంధించి ఏడో క్వశ్చన్లో ఓ చార్ట్లో ప్రింట్ సరిగ్గా రాలేదు. క్వశ్చన్లోని ముద్రంలో గీతలు సరిగ్గా రాకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. కనీసం ఇంటర్ బోర్డు అధికారులు ఎరాటా కూడా ప్రకటించకపోవడంతో కొందరు పరీక్షా కేంద్రాల్లోనే సిఎస్డిఓలను రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. దీంతో ఎట్టకేలకు స్పందించిన ఇంటర్ బోర్డు అధికారులు సబ్జెక్టుల ఎక్స్పర్ట్స్తో చర్చించారు. దీంతో ఏడో క్వశ్చన్ రాసేందుకు ప్రయత్నించిన విద్యార్థులకు మార్కులు కేటాయిస్తామని ఇంటర్ బోర్డు సెక్రటరీ, మీరు ఆ క్వశ్చన్ వేసి క్వశ్చన్ నెంబర్ వేసి అందులో ఏదైనా రాస్తేనే దానికి ఆన్సర్ దానికి మార్కులు కలుపుతారట. అయితే చాలామంది విద్యార్థులు క్వశ్చన్ అర్థం కాక రాయలేకపోయారని, కాబట్టి ప్రతి ఒక్కరికి నాలుగు మార్కులు ఇవ్వాలని విద్యార్థుల పేరెంట్స్ కోరుతురు. మరోపక్క ఇంటర్ క్వశ్చన్ పేపర్లపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. కాగా సోమవారం జరిగిన పరీక్షకు పదమూడు వేల ఇరవై తొమ్మిది మంది ఆబ్సెంట్ అయ్యారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. మొత్తానికి గ్రూప్ టూకి సంబంధించిన రిజల్ట్ ఈరోజు వస్తుంది. జిఆర్ఎల్ లిస్ట్ కూడా ఈరోజు వస్తుంది. దానికి సంబంధించి రీఫిల్టర్ చేసి సబ్జెక్ట్ వైజ్గా, ఇది అది క్యాస్ట్ వైజ్గా ఆ విధంగా చేసి మీకు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తా. మీరు జాయిన్ కాకపోతే అందులో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అందులో జాయిన్ కండి, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thank you.